వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత! ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును వెంటనే, ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును వెంటనే, ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును వెంటనే, ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును వెంటనే. విద్యార్థుల దోపిడీ ఆటమా? ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును వెంటనే, ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును వెంటనే. ఐక్యత, ఐక్యత! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత! వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత! ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును వెంటనే, వెంటనే, ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును వెంటనే.
ఆ, చెప్పు చెప్పు. ఓకే ఓకే వాయిస్ చెప్పనా, ఒక్క నిమిషం.
ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు వెళ్తుంటే అదే స్థాయిలో మళ్ళీ ఇప్పుడు కొత్తగా ప్రైవేట్ యూనివర్సిటీలు అని చెప్పి ప్రైవేట్ యూనివర్సిటీల అనుమతులు విచ్చలవిడిగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నది. రెండు వేల రెండు వేల కోట్లతోటి ఇటు ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లులు తీసుకొస్తున్నారు. దీనివల్ల పేద విద్యార్థులు చదువుకు దూరం అయ్యే విద్యార్థులు తొంభై తొంభై మూడు శాతం ఉన్నటువంటి పేద విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు వీళ్ళంతా చదువుకు దూరం అయ్యే పరిస్థితి ఉన్నది. ఈ యూనివర్సిటీలలో మేధావులుగా తయారయ్యేది విద్యార్థులు. వీళ్ళ నుంచి మేధావి శక్తిని వచ్చేది యూనివర్సిటీ స్థాయి నుంచి. అటువంటి స్థాయిని మేధావులను రాకుండా ప్రైవేటు యూనివర్సిటీలు వచ్చినట్లయితే మిగతా పేద విద్యార్థులందరూ చదువుకు దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీనిని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే దీని డిమాండ్ చేయని ఎడల పెద్ద ఎత్తున ఎస్ఎఫ్ఐ మిగతా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమించడానికి ముందుంటామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఇంకా మాట్లాడతారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులు బాగుపడతారు అనుకుంటే కేజీ టు పీజీ ఉచిత విద్య ప్రవేశపెడతానని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ దాన్ని తుంగలో దొక్కి ఈరోజు ప్రైవేట్ యూనివర్సిటీలో తీసుకొస్తుండు. దీని వలన ఏంటంటే పేద పేద మధ్యతరగతి విద్యార్థులు తీవ్రంగా లాస్ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇటువంటి ఆలోచనలు వెంటనే విరమించుకోవాలి. లేని పక్షంలో వామపక్ష విద్యా సంఘాల ఆధ్వర్యంలో పెను ఉద్యమాలు చేపడతానని తెలియజేస్తున్నాం. ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి పచ్చరామయ్య.